Hi friends, welcome back to P F Information Telugu. ఈ వీడియోలో చాలామంది పిఎఫ్ ఖాతాదారులు ఈపీఎఫ్కి సంబంధించిన న్యూ అప్డేటు, పిఎఫ్ విత్డ్రాలు, పెన్షన్ విత్డ్రాలకు సంబంధించి అడుగుతున్నారు. ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ మనకు ఈపీఎఫ్కి సంబంధించి కొత్త అప్డేట్ ఏంటంటే, పిఎఫ్ విత్డ్రా చేయాలి అంటే ట్వెల్వ్ మంత్స్ అన్ఎంప్లాయ్మెంట్గా ఉండాలి, పెన్షన్ విత్డ్రా చేయాలంటే థర్టీ సిక్స్ మంత్స్ అన్ఎంప్లాయ్మెంట్గా ఉండాలి అని ఈపీఎఫ్ఓ చెప్తుంది. కానీ దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ కానీ అలానే ఎప్పటి నుంచి సిస్టమ్ అప్డేట్ అవుతుంది అనేటటువంటి ఎటువంటిది మనకైతే నోటీసులో అయితే మెన్షన్ చేయలేదు. ఈరోజు date twenty eighth October two thousand twenty five. నేను రీసెంట్గా ఒక పెన్షన్ క్లెయిమ్ అప్లై చేశాను. ఆ క్లెయిమ్కి సంబంధించి స్టేటస్ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే మనకు ఓల్డ్ ప్రాసెస్లోనే క్లెయిమ్స్ అనేవి సెటిల్ అవుతున్నాయి. ఎవరైతే టూ మంత్స్ అన్ఎంప్లాయ్మెంట్గా ఉంటే పిఎఫ్ మరియు పెన్షన్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. కొత్త అప్డేట్ అయితే ఏమీ లేదు. సో ఇక్కడ నేను ఒక క్లెయిమ్ స్టేటస్ కూడా ఇక్కడ చూపిస్తాను ఎగ్జాంపుల్గా మీకు. ఈ క్లెయిమ్ ఎప్పుడు సెటిల్ అయింది. కాకపోతే పెన్షన్ క్లెయిమ్స్ అనేవి చాలా లేట్గా అవుతున్నాయి. దానికి కారణం ఏంటంటే పెన్షన్ని థర్టీ సిక్స్ మంత్స్ తర్వాతే తీసుకునేదానికి సిస్టంలో అప్డేట్ చేస్తున్నారు కాబట్టి అందుకోసం లేట్ అవుతుంది. సో ఇక్కడ U A N number, password, captcha code enter చేసి మనము పిఎఫ్ మెంబర్కి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ చూడవచ్చు. ఎప్పుడు పిఎఫ్ అప్లై చేసాము, ఎప్పుడు క్లెయిమ్ సెటిల్ అయిందని ఇక్కడ మనం చూసి తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను రీసెంట్గా అప్లై చేసినటువంటి పెన్షన్ క్లెయిము. సో ఇక్కడ మనం చూసినట్లయితే క్లెయిమ్ మనం ఎప్పుడు అప్లై చేసాము ఇక్కడ కనిపిస్తుంది డేటు. సో సెవెంటీన్త్ అక్టోబర్కి అయితే క్లెయిమ్ అప్లై చేసాము. సో సుమారుగా ఒక టెన్ డేస్ తర్వాత మనకు ఈ పెన్షన్ క్లెయిమ్ అనేది సెటిల్ అయింది నిన్నే. So twenty seventh October two thousand twenty five మనకు క్లెయిమ్ సెటిల్ అయింది. ఎంత అమౌంట్ సెటిల్ అయింది ఇక్కడ మనకు కనిపిస్తుంది. సిక్స్టీ త్రీ థౌజండ్ మనకు పెన్షన్ అమౌంట్ సెటిల్ అయింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ప్రస్తుతానికైతే మనకు ఓల్డ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అదే విధానంలో పిఎఫ్ని మనం విత్డ్రా చేసుకోవచ్చు. కొత్త అప్డేట్ వస్తే మాత్రం చాలామందికి ఇది కష్టం అవ్వచ్చు. పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ చేయాలి అన్నా లేదా పెన్షన్ విత్డ్రా చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది కావచ్చు. పెన్షన్ విత్డ్రా చేయాలంటే అసలు ఇంకా మీరు ఎక్కడ కూడా డ్యూటీ చేయకుండా ఉండాలి త్రీ ఇయర్స్ వరకు. సో అందుకోసం నైంటీ నైన్ పర్సెంట్ పెన్షన్ ఎవరు విత్డ్రా చేసుకునేటటువంటి ఆప్షన్ అయితే ఉండకపోవచ్చు. ఇది చాలా కఠినమైన నిర్ణయము. సో అది ఎప్పుడు సర్క్యులర్ వస్తుంది, ఎప్పుడు సిస్టంలో అప్డేట్ చేస్తారో ఇంకా ఖచ్చితమైన సమాచారం అయితే లేదు. వన్స్ సిస్టంలో అప్డేట్ అయితే ఆటోమేటిక్గా సిస్టమే దాన్ని డిఫాల్ట్గా క్లెయిమ్ తీసుకుంటుంది కాబట్టి మనం అప్లై చేయడానికి కూడా ఆప్షన్ అనేది ఇవ్వదనమాట. సో ప్రస్తుతం అయితే ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్గా ఉన్నారో సో మీరు పిఎఫ్ పెన్షన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. మీరు ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాలు కానీ పెన్షన్ విత్డ్రాలు కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.